Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పిసినారి విందు. ఒక పల్లెటూరులో కంచయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతను ఎంతో ధనవంతుడు, అయినా చాలా పిసినారి. ఎప్పుడూ కాసుల కోసమే ఆలోచించేవాడు. తినేందుకు కూడా తక్కువగా ఖర్చు చేస్తూ తనకంటూ ఎవ్వరినీ దగ్గరకు రానివ్వడు. ఒకరోజు అతని జన్మదినం వచ్చింది. ఊళ్ళో వాళ్ళంతా ఆశగా ఎదురుచూశారు, ఈసారి కనీసం విందు పెడతాడేమో అని. కానీ కంచయ్య మాత్రం తన ఇంట్లో తలుపులు వేసుకుని మామూలుగా అన్నం పెరుగు మాత్రమే వడ్డించుకున్నాడు. అప్పుడే ఆ ఊరికి ఒక పెద్దవాడు వచ్చాడు. వాడు చుట్టూ తిరుగుతూ అన్ని ఇళ్లలో విందులకు హాజరవుతున్నాడు. కంచయ్య ఇంటికి రాగానే వాడు అడిగాడు, మీరు పండగ చేసుకుంటున్నారా? విందు ఉందా? కంచయ్య ఏమనుకున్నాడంటే వీడు కొచ్చి పెట్టించేస్తాడు అనుకుని అబద్ధం చెప్పాడు. లేదండి, నేను ఉపవాసం చేస్తున్నా, తినడం లేదు. వాడు నవ్వుతూ అన్నాడు, సరే, మీరు నాకు తినిపించకపోయినా మీ ఉడకపోతే అయినా చూడాలి. అంతే, వాడు మాయాజాలంతో కంచయ్య ఇంట్లో ఉండే అన్నం, కూర, పెరుగు అన్నీ ముడి చేసి ఆకాశంలోకి ఎగిరిపోయాయి. కంచయ్య కేకలు వేయడం మొదలుపెట్టాడు, అయ్యో నా భోజనం, నా డబ్బు పోయింది. వాడు నవ్వుతూ ఇలా అన్నాడు, పిసినారి విందు ఎప్పుడూ ఆకాశానికే. ఈ పిచ్చి పిసినారితనాన్ని వదిలేయండి. సంపద పెంచుకుంటే గౌరవం వస్తుంది. కంచయ్య కంగారు పడ్డాడు. తర్వాత రోజు గ్రామస్తులకు అన్నదానం చేశాడు. అప్పటి నుంచి అతను మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, పిసినారితనం వల్ల గౌరవం పోతుంది. ధనం పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది. ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు గులాబీ తోట రైతు కథ. ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న పొలం ఉండేది. భూమి తక్కువగా ఉన్నా అది చాలా సారవంతంగా ఉండేది. అందులో రామయ్య గులాబీ పూల తోట వేశాడు. ప్రతిరోజు ప్రేమతో నీరు పోసి, మొక్కలతో ముచ్చట్లు చెప్పి వాటిని పెంచేవాడు. అతని తోటలో పూసే గులాబీలు ఎంతో అందంగా ఉండేవి. గ్రామంలోని ప్రతి ఒక్కరూ అతని తోటను చూసి ఆశ్చర్యపోయేవారు. పూల సువాసన తోట చుట్టూ ప్రదక్షిణలు వేసేది. పూలను విక్రయించి రామయ్య మంచి ఆదాయం సంపాదించేవాడు. ఒకరోజు ఒక యువకుడు రామయ్య దగ్గరకు వచ్చాడు. అతనికి అదే రకం గులాబీ తోట వెయ్యాలనిపించింది. అతడు అడిగాడు, ఇంత అందమైన పూల తోటను ఎలా పెంచారు? నాకు కూడా నేర్పండి. రామయ్య నవ్వుతూ చెప్పాడు, గులాబీలను నీటి తడుపు మాత్రమే పెంచదు. ప్రేమ, శ్రద్ధ, సహనమే గులాబీలను సువాసనగా అందంగా మార్చుతుంది. యువకుడు తొందరగా తోట వెయ్యాలనుకున్నాడు. కానీ 2 రోజులే చూసి విసిగిపోయాడు. మొక్కలు వెంటనే పువ్వులు ఇవ్వలేదు కాబట్టి నిరాశపోయి వాటిని వదిలేశాడు. అప్పుడు రామయ్య అతనితో ఇలా అన్నాడు, ప్రతి గొప్పదానికి కాలం పడుతుంది. సహనం లేనివారు అందాన్ని నాశనం చేస్తారు. గులాబీ తోట ఎప్పుడూ ప్రేమకు ప్రతిఫలం.
ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, శ్రద్ధ, ప్రేమ, సహనం ఉంటే ఏ పనిలో అయినా విజయం సాధించవచ్చు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.